ఎలక్షన్ కమిషన్ అడుగుతున్నా బడాబాయి చోటాబాయ్ కన్సర్నల్లో పనిచేయకపోతే మేము ఇదిగో మొత్తం మీకు లిస్ట్ కూడా ఇస్తాం ఇప్పటికి ఇరవై ఏడు కంప్లైంట్స్ ఇచ్చాం ఇరవై ఏడు కంప్లైంట్స్ అఫీషియల్గా గా ఎలక్షన్ కమిషన్ కి మా పార్టీ తరఫున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద ఎనిమిది కంప్లైంట్స్ మరొక పంతొమ్మిది కంప్లైంట్లు మిగతా వాళ్ళ పార్టీ నాయకులు వాళ్ళ వైఖరి మీద వాళ్ళ మాట్లాడుతున్న మాటల మీద మరి మేము ఇవ్వడం జరిగింది మొత్తం మీకు ఇస్తాం పట్నం సునీత మహేందర్ రెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డి పొన్నం ప్రభాకర్ జూపల్లి కృష్ణారావు రఘునందన్ రావు అనే బీజేపీ నాయకుడు మొత్తం కలిపి ఇరవై ఏడు కంప్లైంట్స్ ఇచ్చాము ఒక్కటంటే ఒక్కదాని మీద కూడా యాక్షన్ లేదు కేవలం కొండా సురేఖ గారు ఏదైతే ఒక్కటి మాట్లాడినారో దాని మీద మందలింపు సెన్షన్ ఒక్కటే ఒక్కదాని మీద మాత్రం మందలింపు తప్ప ఈ రోజు వరకు ఒక్క ఒక్కటంటే ఒక్క చర్య కానీ వారి ప్రచారాన్ని నిషేధించడం కానీ ఇంకోటి కానీ కానీ కాదు ఇవాళ వాస్తవం ఏంటంటే కేసీఆర్ గారు బయటకు వచ్చేసరికి ఆయన బస్సు యాత్ర ప్రారంభించేసరికి ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్కు అటు కేంద్రంలో ఉన్న బీజేపీకి ఇద్దరు కూడా దడ పుట్టింది ఎందుకంటే రోజు వాళ్ళకి డేటిడో రిపోర్ట్స్ వస్తాయి స్టేట్లో ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఉంటాయి కేంద్రంలో ఐబీ రిపోర్ట్స్ ఉంటాయి కేసీఆర్ గారికి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు ఆయన సభల్లో వస్తున్న స్పందన రోడ్ షోలకు వస్తున్న ఉత్సాహపూరితమైన వాతావరణం ఇదంతా కూడా వాళ్లకు కంటగింపుగా మారింది ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో బడాబాయి చేసిన మోసం రెండు వేల ఇరవై మూడులో ఛోటాబాయి చేసిన మోసం కేసీఆర్ గారు పూసగుచ్చినట్టు వివరిస్తూ ప్రజాక్షేత్రంలో ఎండగడుతుంటే వాళ్ళు మరి తట్టుకోలేక ఇవాళ గ్యారంటీలను వదిలేసి చోటాబాయి గారు చేస్తున్న విన్యాసాలు బూతులు ఇవన్నింటినీ ప్రజలకు విడమర్చి చెప్తుంటే తట్టుకోలేక ప్రజల దృష్టి మలచడానికే ఇదొక పన్నాగం అనేది మా పార్టీ యొక్క స్థిరమైన అభిప్రాయం అదేవిధంగా జనస్పందన ఏదైతే కేసీఆర్ గారికి వస్తున్నదో ఇది చూసిన తర్వాత మాత్రం రెండు పార్టీలకు నిద్ర కూడా పట్టడం లేదు సర్వేలు వస్తున్నాయి కొత్తగా ఎనిమిది నుంచి పన్నెండు సీట్లు గెలిచే అవకాశం బీఆర్ఎస్ పార్టీకి ఉందని నిన్న దాకా వీళ్ళిద్దరు ఎగిరిగిరి పడ్డారు మేము ఒక్క సీటు కూడా గెలవనివ్వం కేసీఆర్ గారు కానీ కానీ ఎప్పుడైతే కేసీఆర్ గారు బస్సు యాత్ర ప్రారంభమైందో మరి అప్పటి నుంచి వీళ్ళిద్దరిలో కూడా కలవరం ప్రారంభమై బడాబాయ్ చోటాబాయ్ ఇద్దరు బదులుకొని ఇద్దరు కూడబలుక్కొని ఇవాళ ఎన్నికల వేళ బీఆర్ఎస్ని మా నాయకుడు కేసీఆర్ గారిని ప్రజల దగ్గరికి వెళ్లకుండా నలభై ఎనిమిది గంటలు ఆపగల ఆపాలనే ప్రయత్నం ఏదైతే చేసినారో ఇది పూర్తిగా అప్రజాస్వామికమైన చర్య ఇది తప్పకుండా రాష్ట్ర ప్రజలు దీనికి ఓటుతోనే జవాబు చెప్తారని నేను అనుకుంటా ఉన్నాను